హాయ్ అండి, అందరికీ వందనాలండి. యెహెజ్కేలు గ్రంథము 21వ అధ్యాయం అండి, మొదటి వచనం చదువుకుందాము. అప్పుడు యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగ సెలవిచ్చెను, నరపుత్రుడా, యెరూషలేము తట్టు నీ ముఖము త్రిప్పుకొని పరిశుద్ధ స్థలములను బట్టి ఇశ్రాయేలీల దేశమును గూర్చి ప్రవచించి ఇట్లనుము, యెహోవా సెలవిచ్చినదేమనగా, నేను నీకు విరోధినైతిని, నీతిపరులనేమి దుష్టులనేమి నీలో ఎవరు ఉండకుండా అందరినీ నిర్మూలము చేయుటకే నా ఖడ్గము ఒరదూసి ఉన్నాను. నీతిపరులేమి దుష్టులేమి ఎవరును మీలో ఉండకుండా దక్షిణ దిక్కు మొదలుకొని ఉత్తర దిక్కు వరకు అందరినీ నిర్మూలము చేయుటకే నా ఖడ్గము దాని ఒరలో ఉండి బయలుదేరి ఉన్నది. 5వ వచనమండి. యెహోవానైన నేను నా ఖడ్గము మరలా ఒరలో పడకుండా దాన్ని దూసి ఉన్నానని జనులందరూ తెలుసుకుందురు. 6వ వచనమండి. కావున నరపుత్రుడా, నిట్టూర్పు విడువుము, వారు చూచుచుండగా నీ నడుము బద్దలగునట్లు మనోదుఖముతో నిట్టూర్పు విడువుము. 7వ వచనమండి. నీవు నిట్టూర్పు విడిచెదవేమి అని వారు నిన్నడుగగా, నీవు శ్రమదినము వచ్చుచున్నదను దుర్వార్త నాకు వినబడినది. అందరి గుండెలు కరిగిపోవును, అందరి చేతులు బలహీనమగును, అందరి మనసులు అధైర్యపడును, అందరి మోకాళ్ళు నీరవును. ఇంతగా కీడు వచ్చుచున్నది, అది వచ్చేయున్నది అని చెప్పుము. ఇదే యెహోవా వాక్కు. 8వ వచనమండి. మరియు యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగ సెలవిచ్చెను, నరపుత్రుడా, నీవు ఈ మాటలు ప్రకటన చేసి ఇట్లనుము, యెహోవా సెలవిచ్చినదేమనగా, అదిగో ఖడ్గము ఖడ్గమే కనబడుచున్నది, అది పదును గలదై మెరుగు పెట్టియున్నది. 10వ వచనమండి. అది గొప్ప వధ చేయుటకై పదును పెట్టియున్నది, తళతళలాడునట్లు అది మెరుగు పెట్టియున్నది. ఇట్లుండగా నా కుమారుని దండము ఇతర దండములన్నిటినీ తృణీకరించినది అని చెప్పి మనము సంతోషించదమా? 11వ వచనమండి. మరియు దూయుటకు సిద్ధమగునట్లు అది మెరుగుపెట్టువాని యొద్ద ఉంచబడి ఉండెను, హతము చేయువాడు పట్టుకొనున్నట్లు అది పదునుగలదై మెరుగుపెట్టబడి ఉన్నది. 12వ వచనమండి. నరపుత్రుడా, అంగలార్చుము, కేకలు వేయుము, అది నా జనుల మీదికిని ఇశ్రాయేలీయుల ప్రధానుల మీదికిని వచ్చుచున్నది. ఖడ్గభయము నా జనులకు తటస్థించినది గనుక నీ తొడను చరుచుకొనుము. 13వ వచనమండి. శోధన కలిగెను, తృణీకరించు దండము రాకపోయిననేమి? ఇదే యెహోవా వాక్కు. 14వ వచనమండి. నరపుత్రుడా, చేతులు చరుచుకొనుచు సమాచారము ప్రవచింపుము, ఖడ్గము ముమ్మారు రెట్టింప బడినదై జనులను హతము చేయునదై ఉన్నది. అది గొప్పవాని అంతఃపురము చొచ్చి వాని హతము చేయునది. 15వ వచనమండి. వారి గుండెలు కరిగిపోవునట్లు, పడద్రోయు అడ్డములు అధికమగునట్లును వారి గుమ్మములలో నేను ఖడ్గము దూసెదను. అయ్యయ్యో, అది తలతలలాడుచున్నది, హతము చేయుటకే అది దూయబడి ఉన్నది. 16వ వచనమండి. ఖడ్గమా, సిద్ధపడి ఉండుము, కుడివైపు చూడుము, ఎడమవైపు తిరుగుము, ఎక్కడ నీకు పని ఉండెనో అక్కడికి తిరుగుము. 17వ వచనమండి. నేను కూడా నా చేతులు చరుచుకొని నా క్రోధము తీర్చుకుందును. యెహోవానగు నేను మాట ఇచ్చియున్నాను. 18వ వచనమండి. మరియు యెహోవా నాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను. 19వ వచనమండి. నరపుత్రుడా, బబులోను రాజు ఖడ్గము వచ్చుటకు రెండు మార్గములను ఏర్పరచుము. ఆ రెండును ఒక దేశములో నుండి వచ్చినట్లు సూచించుటకై ఒక హస్తరూపము గీయుము. పట్టణపు వీధి కొనను దాని గీయుము. 20వ వచనమండి. ఖడ్గమునకు అమోనీయుల పట్టణమగు రబ్బాకు ఒక మార్గమును, యూదా దేశమందున్న ప్రాకారము గల ఒక పట్టణమగు యెరూషలేమునకు ఒక మార్గమును ఏర్పరచుము. 21వ వచనమండి. బాటలు చీలుచోట రెండు మార్గములు చీలు స్థలమున శకునము తెలుసుకొనుటకు బబులోను రాజు నిలుచున్నాడు. అతడు బాణములను ఇటు అటు ఆడించును. విగ్రహముల చేత విచారణ చేయుచు కార్యమును బట్టి శకునము చూచుచున్నాడు. 22వ వచనమండి. యెరూషలేము ఎదుట గుమ్మములను పడగొట్టు యంత్రములు పెట్టుమనియు, హతము చేయుదమనియు, ధ్వని ఎత్తుమనియు, జయధ్వని బిగ్గరగా ఎత్తుమనియు, గుమ్మములకు ఎదురుగా పడగొట్టు యంత్రములు ఉంచుమనియు, దిబ్బలు వేయుమనియు, ముట్టడి దిబ్బలు కట్టుమనియు యెరూషలేమును గూర్చి తన కుడితట్టున శకునము కనబడెను. 23వ వచనమండి. ప్రమాణములు చేసుకొనిన వారికి ఈ శకునము వ్యర్థముగా కనబడును. అయితే వారు పట్టబడునట్లు వారు చేసుకొనిన పాపమును అతడు వారి జ్ఞాపమునకు తెప్పించును. 24వ వచనమండి. మొత్తం 32 వచనాలు ఉన్నాయండి. కాబట్టి ప్రభువైన యెహోవా ఇలాగ సెలవిచ్చున్నాడు, మీ అతిక్రమములు బయలుపడుట వలన మీ సమస్త క్రియలలో నుండి మీ పాపములు అగుపడినట్లు మీ దోషము మీరు మనసునకు తెచ్చుకొనినందునను నేను మిమ్మును జ్ఞాపకము చేసుకొనినందును మీరు చేత చిక్కి ఉన్నారు. 25వ వచనమండి. గాయపడిన వాడా, దుష్టుడా, ఇశ్రాయేలీయులకు అధిపతి, దోష సమాప్తి కాలమున నీకు తీర్పు వచ్చి ఉన్నది. 26వ వచనం. ప్రభువైన యెహోవా ఇలాగ సెలవిచ్చున్నాడు, తలాటమును తీసివేయుము, కిరీటమును ఎత్తుము, ఇది ఇకను ఇట్లుండదు. ఇక మీదట నీచుని ఘనునిగాను, ఘనుని నీచునిగాను చేయుము. 27వ వచనం అండి. నేను దానిని పడద్రోయుదును, పడద్రోయుదును, పడద్రోయుదును. దాని స్వాస్థ్యకర్త వచ్చు వరకు అది నిలువదు. అప్పుడును నేను దానిని అతనికి ఇచ్చెదను. 28వ వచనమండి. మరియు నరపుత్రుడా, నీవు ప్రవచించి ఇట్లనుము, అమ్మోనీయులను గూర్చి వారు చేయు నిందను గూర్చి ప్రభువైన యెహోవా సెలవిచ్చున్నదేమనగా, హతము చేయుటకు ఖడ్గము ఖడ్గమే దూయబడి ఉన్నది, తళతళలాడుచు మెరుగు పెట్టిన ఖడ్గము వధ చేయుటకు దూయబడి ఉన్నది. 29వ వచనం నుండి, శకునగాండ్రు నీ కొరకు మాయా దర్శనములు చూచుచుండగను, వారు వ్యర్థమైన వాటిని మీకు చెప్పుచుండగను, దోష సమాప్తి కాలము శిక్ష నొంది హతులైన దుర్మార్గుల మెడను ప్రక్కన అది నిన్ను పడవేయును. 30వ వచనమండి. ఖడ్గమును వరలో వేయుము. నీవు సృష్టింపబడిన స్థలములోనే, నీవు పుట్టిన దేశములోనే నేను నీకు శిక్ష విధింతును. అచ్చటనే నా రౌద్రమును నీ మీద కుమ్మరించెదను. నా ఉగ్రతాగ్ని నీ మీద రగులబెట్టెదను. నాశనము చేయుటయందు నేర్పులైన క్రూరులకు నిన్ను అప్పగించెదను. 32వ వచనం. అగ్ని నిన్ను మృంగును, నీ రక్తము దేశములో కారును, నీవెన్నటికి జ్ఞాపకమునకు రాక ఉందువు. యెహోవానగు నేనే మాట ఇచ్చి ఉన్నాను. నెక్స్ట్ అధ్యాయం 22వ అధ్యాయం అండి.